శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వారికి ఈ నెల ఏడు ఎనిమిదవ తేదీల్లో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఇక ఈ కుంభరాశి వారు వినబోతున్న రెండు శుభవార్తలు ఏమిటో తెలుసుకుంటే నిజంగా అంటే నిజంగా ఎగిరి గంతులు వేస్తారు, చాలా ఆనందంగా ఉంటారు. కాబట్టి కుంభరాశి వారు ఎవరికి కూడా వీడియోని స్కిప్ చేయవద్దు, చివరి వరకు చూడండి. అప్పుడే మీకు విషయం పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే సగం సగం చూస్తే మీకు అర్థం కాదు. ఇక పట్టిందల్లా బంగారమే అన్నట్లు అనే మాటను ఎందుకు వాడవలసి వచ్చిందో వీడియోని చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల మరికొంతమంది కుంభరాశి వారికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశిలో పుట్టిన వ్యక్తులు ఏ విధంగా ఉంటారు అని చూస్తే వీరి మనస్సు అనేది ఏ విధంగా ఉంటుంది అంటే చాలా చాలా మంచి మనసు అని చెప్పొచ్చు. కాకపోతే అప్పుడప్పుడు కూడా ఎవరైనా వీరి దగ్గరకు సహాయం కోసం వచ్చినప్పుడు వారికి సహాయం చేసిన తర్వాత నా వల్ల మీరు ఏ విధమైన నష్టాన్ని పొందకూడదు, అలాగే నా వల్ల మీరు పూర్తిగా లాభాన్ని పొందాలి అన్న ఉద్దేశంతో ఎవరు వీరి దగ్గరకు హెల్ప్ కోసం వచ్చినా కూడా కల్లా కపటం లేకుండా చిన్న పిల్లల వంటి మనస్తత్వంతో సహాయాన్ని చేసి పంపించి వేస్తారు. కానీ ఇప్పటి రోజుల్లో ఈ విధంగా ఎవరు కూడా లేరు అని చెప్పొచ్చు. ఎందుకంటే కుంభరాశి వారికి ఉన్న మంచి మనస్సు మరెవరికీ లేదు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో వేరే వారు బాగుపడుతూ ఉంటే ఏడ్చే జనాలే ఉన్నారే తప్ప ఎదుటి వారికి మనం సహాయం చేయాలి, ఆ సహాయాన్ని పొంది వారు బాగుపడాలి అని చెప్పి ఈ కుంభరాశి వారు ఒక్కరే ఎలాంటి ఈర్ష్య అసూయ లేకుండా ఆలోచించగలుగుతారు. ఇక ఈ కుంభరాశి వారు అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని చెప్పేటటువంటి మనస్తత్వం అనేది ఈ కుంభరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ కుంభరాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు. ఎదుటి వారితో ఏదైనా కానీ మాట చెప్పినా, వారు కసురుకున్నా, వారు కోపడినా కానీ వెంటనే వీరికి కళ్ళలో నుంచి నీళ్లు వచ్చేస్తాయి. కాబట్టి వీళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారు కుటుంబపర విషయానికి వస్తే మాత్రం ఈ రాశి వారు తన కుటుంబానికి చాలా అంటే చాలా ఎక్కువ విలువను ఇస్తారు, చాలా మంచి ప్రాముఖ్యతను ఇస్తారు. అంటే వీరు తమ తల్లిదండ్రులకు, వీరి జీవిత భాగస్వామికి, అలాగే తమ సంతానానికి చాలా ప్రాముఖ్యతను ఇస్తారు, ఎంతో ప్రేమగా చూసుకుంటారు. అంతేకాకుండా వీరు తమ కుటుంబానికి చెప్పకుండా ఏ పని కూడా చెయ్యరు. అలాగే వారిని సంప్రదించకుండా ఏ ఒక్క అడుగు వేయరని చెప్పొచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైనా ఒక పనిని చేపడితే, అంటే ఏదైనా పనిని కుంభరాశి వారు మొదలు పెడితే ఆ పని కంప్లీట్ అయ్యేంత వరకు అస్సలు వదిలిపెట్టరని చెప్పొచ్చు. ఈ రాశి వారి దగ్గర ఏ విధమైన మనస్తత్వం ఉంటుంది అంటే, నేను కష్టపడాలి, నలుగురిలో కూడా నాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవాలి, అలాగే నాకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి, నాకంటూ ఒక ప్రత్యేకత ఉండాలని చెప్పి దానికోసం ఎంతో కష్టపడతారు. ఈ కుంభరాశి వారు ఎంత దూరమైనా సరే వెళ్తారు, ఎంత కష్టమైనా సరే చేస్తారు. అలాగే కడుపు మార్చుకొని అయినా సరే వారు సాధించాలి అని అనుకున్న లక్ష్యాన్ని అయితే ఖచ్చితంగా సాధించి తీరుతారని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారి యొక్క సంతానం విషయానికి వస్తే సంతానానికి చాలా శ్రద్ధ చూపుతారు. సంతానాన్ని చాలా ప్రేమగా చూసుకుంటారు. తమ సంతానం చదువుల్లో ముందుండాలని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే సంతానం పరంగా కుంభరాశి వారు ఎంతో కేరింగ్గా ఉంటారు. అంటే వీరికి క్రమశిక్షణ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఏ పనిలోనైనా కానీ కుటుంబ పరంగా చూసుకున్నా, లేదంటే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారం పరంగా ఏ రంగంలో ఉన్నా సరే అన్ని పనులను కూడా క్రమంగా డిసిప్లిన్డ్గా చేసుకుంటారు. ఒకరు వేలెత్తి చూపించేట్టుగా ఎప్పుడు కూడా ఉండరని చెప్పుకోవచ్చు. వీరు ఎంతో తెలివైన వారు, చాలా సైలెంట్గా ఉంటారు. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న టైంకి చాలా సవ్యంగా పూర్తి చేస్తారు. ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఏ విధంగా సమాధానం చెప్పాలో వీరికి బాగా తెలుసు. ఒకరి చేత ఒక మాట పడరు. అలాగే ఒకరు ఎగతాళి చేస్తున్నా, గేలి చేస్తున్నా అవేవి కూడా వీరి కాలి గోరును కూడా దాటలేమని చెప్పొచ్చు. ఇక ఎవరైతే కుంభరాశి వారిని అవమానించారో, అలాగే గతంలో ఎవరైతే వీరిని చిన్న చూపు చూసారో వారి అంతు తేల్చేదాకా కుంభరాశి వారు అసలు వదిలిపెట్టరని చెప్పొచ్చు. అంతేకాకుండా వీరి జీవితంలో వీరు ఒక స్టేజ్లో ఉంటారు. ఎప్పుడైనా కానీ ఒకరికి ఇచ్చే స్థాయిలో ఉంటారు, కానీ ఒకరి దగ్గర తీసుకునే స్థాయిలో మాత్రం అస్సలు ఉండరు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు వినబోతున్న రెండు శుభవార్తలు ఏమిటి అంటే కనుక అందులో మొట్టమొదటిది వచ్చేసి వీరు గోల్డ్ను కొనబోతున్నారు, లేదా ఇప్పుడు ఈ ఏప్రిల్ నెలలో విశ్వాసనామ సంవత్సరంలో కొన్నారు, లేదంటే కొనిన వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా వారు గోల్డ్ను కొనుగోలు చేస్తారన్నమాట. ఈ కుంభరాశికున్న ఒకే ఒక ఆలోచన ఏంటి అంటే కనుక ఈ సమయంలో బంగారం రేట్ పెరిగిపోతున్నాయి. ఏదైనా కానీ బంగారం కొని నగలు చేయించుకొని పక్కన పెట్టుకోవాలి. బంగారం ఉంటేనే నలుగురిలో మనకు వాల్యూ ఉంటుంది. అలాగే మన పిల్లలకు కూడా రేపు భవిష్యత్తు బాగుంటుంది అనేటటువంటి ఉద్దేశంతో ఆలోచించుకొని పొదుపు చేసిన డబ్బులు ఏవైతే ఉంటాయో ఆ సేవింగ్స్ డబ్బులను పెట్టి ముందుగా బంగారం కొనుగోలు చేస్తారు. ఇది నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుతం రోజుల్లో గోల్డ్ రేటు ఆకాశానికి అంటుతుంది. అది మనం చూస్తూనే ఉన్నాము. అది భవిష్యత్తులో ఇంకా రేటు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరైతే బంగారాన్ని కొనుగోలు చేస్తారు. ఇది మీకు నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇక రెండవ గుడ్ న్యూస్ ఏంటి అంటే గనక మీ యొక్క కెరీర్కి సంబంధించి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు. ఎవరైనా కానీ మేము కెరీర్ పరంగా మంచిగా సెటిల్ అవ్వాలి, మా ఫ్యూచర్ బాగుండాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. దానికోసమే ఎన్నో రకాల ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు మీరు కెరీర్కు సంబంధించి ఈ ఏప్రిల్ మే నెలలో ఒక మంచి నిర్ణయానికి వస్తారు. ఆ నిర్ణయం కూడా తెలివైనది అయి ఉంటుంది. దానివల్ల మీకు ఉపయోగం కూడా ఉంటుంది. కాబట్టి మీరైతే తీసుకోవాల్సిన నిర్ణయాలు మీ కెరీర్ పరంగా ఖచ్చితంగా తీసుకోండి. ఇక ఎవరైతే ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తున్నారో వారికి కూడా ఎంతో మంచిగా ఉండబోతుంది. వారికి అభివృద్ధి కూడా చాలా చక్కగా ఉంటుంది. కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే కనుక అస్సలు కూడా ఆలస్యం చేయవద్దు. ఎందుకంటే ఇవన్నీ కూడా మీకు అనుకూలమైన రోజులు కాబట్టి ఈ అనుకూలమైన రోజుల్లో మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి కాబట్టి ఖచ్చితంగా మీరు చేసుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారిలో పెద్దవారు ఎవరైతే ఉన్నారో, పిల్లలకు పెళ్ళిళ్ళు అయ్యి మనవాళ్ళు మనవరాలు ఉంటారు కదా, అలా ఆ వయసు వారు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ సమయంలో ఇబ్బందులు తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఏవైనా గొడవలు ఉన్నా ఆ గొడవలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంతో చాలా ఆనందంగా హ్యాపీగా ఉంటారు. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో స్థిరాస్తి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఎంతో హ్యాపీగా ఉంటుంది వీరి జీవితం అని చెప్పొచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఈ నెల ఏడవ తారీఖు ఎనిమిదవ తారీఖు ఈ విధంగా ఉంటుంది అని మనం తెలుసుకుందాం. ఏడవ తారీఖు వచ్చేసి ఈ కుంభరాశి వారికి ట్రావెలింగ్ చేసే అవకాశం ఉంది. అంటే వీరు ప్రయాణాలు చేస్తారు. ఆ ప్రయాణం చేసేటప్పుడు కూడా వీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే వారికి ఎంతో బాగా నచ్చిన వ్యక్తులను వారు కలుస్తారు. అలాగే వీరికి బంధుమిత్రుల కలయిక కూడా చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇక ఈ రోజున వీరు ఎంతో రిలాక్స్డ్గా ఉంటారు. స్ట్రెస్ లెవెల్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి. హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇక ఏడవ తారీఖు వ్యాపార పరంగా చూస్తే చాలా బాగుంటుంది. ఇటు ఉద్యోగ పరంగా కూడా చాలా బాగుంటుంది. అలాగే కుటుంబ పరంగా చూసుకుంటే ఎంతో బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి టెన్షన్స్, ఒత్తిడి అనేదే ఉండదు. అదేవిధంగా చిన్న చిన్న వ్యాపారాలు, బిజినెస్ చేసే వారికి కూడా ఈ ఏడవ తేదీ చాలా బాగుంటుంది. విద్యార్థులకు కూడా కలిసి వస్తుంది. అంటే ఎగ్జామ్స్ రాసిన వారికి ఊహించని రిజల్ట్స్ వస్తాయి. చాలా హ్యాపీగా, ఎంతో ఆనందంగా బంధుమిత్రుల కలయికతో, స్నేహితుల కలయికలతో ఆనందంగా గడిచిపోతుంది ఏడవ తారీఖు అని చెప్పొచ్చు. ఇక ఎనిమిదవ తారీఖు విషయానికి వస్తే ఎనిమిదవ తారీఖు కూడా వీరికి సంతోషంగానే ఉంటుంది అని చెప్పొచ్చు. మీ యొక్క నార్మల్ వర్క్ అంటే మీరు చేస్తున్న పనులన్నీ కూడా సజావుగా సాగుతాయి. కాకపోతే ఆ రోజు మీకు కొంచెం వర్క్ టెన్షన్ అనేది కొంచెం మిమ్మల్ని విసిగిస్తుందని చెప్పొచ్చు. అంటే కొంచెం మీరు ఒత్తిడి, పని ఒత్తిడి అనేది పెరుగుతుంది. ఆ పని ఒత్తిడి వల్ల మీరు కొంచెం కోపం చూపిస్తారు, ఆవేశం చూపిస్తారు. కాబట్టి మీ కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఆ కోపం వల్ల మీకు కొంచెం స్ట్రెస్ లెవెల్స్ పెరిగి మీకు మైగ్రేన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆ అవకాశం కనిపిస్తుంది అని చెప్పినప్పుడు దానికి ముందు మీరు తగిన జాగ్రత్తలు తీసుకోండి. అంటే కోపాన్ని రాకుండా కంట్రోల్ చేసుకోవడం, మైండ్ని రిలాక్స్డ్గా ఉంచుకోవడం, కొంచెం సేపు మెడిటేషన్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీకు ఎంతో చక్కగా ఉపయోగపడతాయి. ఈ ఒక్కటి చేసుకోండి. ఇక ఎనిమిదవ తేదీన వ్యాపారం విషయానికి వస్తే వ్యాపారులకు లాభాలు చాలా బాగుంటాయి. అలాగే ఉద్యోగపరంగా కూడా చూసుకుంటే ఉద్యోగంలో మీ పనులు సజావుగా సాగుతాయి. తోటి ఉద్యోగస్తులు మీకు మీరు చేస్తున్న పనుల్లో హెల్ప్ చేస్తారు. ఇక కుటుంబ పరంగా మీకు బాగా ఆనందంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత ఉంటుంది. చక్కగా అండర్స్టాండింగ్ ఉంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. అలాగే విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక ప్రేమికుల విషయానికి వస్తే ప్రేమికులు కూడా చాలా బాగుంటుందని చెప్పవచ్చు. చాలా హ్యాపీగా, చాలా స్మూత్గా రోజైతే గడిచిపోతుంది. ఎనిమిదవ తారీఖు కూడా ఎటువంటి నష్టాలు, కష్టాలు, బాధలు ఇవేవి ఉండవు. చాలా హ్యాపీగా గడిచిపోతుంది ఆ రోజు అని చెప్పొచ్చు.
ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.